V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అనయ్య, మీరు ఈ ఫోటోలోకే చేస్తే నేను ప్రొసీడ్ అవుతాను.
ఈవినింగ్ కల్లా ఓకే చేస్తా. సంధ్య, ఏంటి ఇలా వచ్చావు?
ఎంట్రన్స్ ఇలా ఉంది కాబట్టి ఇలా వచ్చాను.
కరెక్టే.
అది సరే, ముందు చెప్పండి, ఈ ఆఫీస్లో సుబ్బు ఇతనేనా, ఇంకెవరైనా ఉన్నారా?
ఎందుకలా అడుగుతున్నావు?
ఆ రోజు మ్యారేజ్ కి సగంలో తిరిగి వచ్చేసామే, ఆ పెళ్లి కొడుకు పేరు కూడా సుబ్బునేనట. అతను పనిచేసేది కూడా ఇక్కడేనట.
ఎవరు చెప్పారా?
ఆ అమ్మాయే చెప్పింది. ఉన్నాడా
ఉన్నాడేమో.
అంటే లేడన్నమాట.
ఎందుకు టెన్షన్ పడతావు వదినా? పోనీ గుర్తులేమైనా చెప్పిందా?
గుర్తులు అవసరం ఏముంది, పెళ్లి కొడుకు నీ క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పావుగా.
క్లోజ్ అయిపోయాను. ఏరు దాటించన్నా, ఏరు దాటించన్నా, ఏరు దాటించన్నా, ఏరు దాటించు, ఏరు దాటించు, ఏరు దాటించు.
అది
ఆ రోజు ఇదే లాఫ్తో నన్ను లాక్ చేశాడు. ఈ రోజు ఆడు బుక్ అయిపోతాడో.
మీరెందుకు నవ్వుతున్నారు?
అది కాదురా, వీడి పేరు సుబ్రహ్మణ్యం కదా, షార్ట్ కట్ లో ఏమని పిలుస్తాం?
ఓ సుబ్బు,
అవును కరెక్టే.
అలాగే సుబ్బారావు అనేవాడిని షార్ట్ కట్ లో ఏమని పిలుస్తాం?
గబ్బు.
సుబ్బు.
ఓ
ఇదంతా ఎందుకు చెప్తున్నారు?
అది కాదురా, మన ఆఫీసులో సుబ్బు అని సుబ్బారావు ఉన్నాడు కదా, అతని పేరే సుబ్బు.
సుబ్బారావా?
ఈ మధ్యన మ్యారేజ్ అయింది కదరా,
యా
ఏడతను?
అతడే సుబ్బు. సుబ్బు
అయిపోయాడు.
బం బం బోలే చెలరేగిందిలే డమ్ డమ్ డోలే. ఆ tea please.
ఈ సొట్ట మొహోడా అమ్మాయి హస్బెండ్?
యా.
ఉండండి, వాడు పని చెప్తా.
Thank you. Anybody want tea please? <laughs> Nobody? Hello.
ఎరా, నీ పేరు సుబ్బా?
I S. అసలు పేరు పులిగోండ సుబ్బారావు, అందరు షార్ట్కట్ లో సుబ్బు అని పిలుస్తారు. <laughs>
స్టైల్కేం తక్కువ లేదు. చిలకలాంటి ఆ పిల్లకి కోతిలాంటి నీతో పెళ్ళా?
ఏంటి అది చిలకన్న కోత?
కోతైనా కొంచెం బెటర్ రా. ఆరో నెలల పుట్టిన అరబ్బీ గాడిదలా ఉన్నావు, వడగలు తగిలిన గుడ్ల గోబలా ఉన్నావు.
ఏమండి మీరు కొంచెం మర్యాద మాట్లాడినా?
నోర్మై, ఉడత మూతోడా, నీకు కూడా మర్యాద కావాలా? పెళ్లికొచ్చినప్పుడు నిన్ను చూసుంటే అసలు తాళి కట్టనిచ్చేదాన్ని కాదు.
ఏమండి నాలాంటి మంచోడిని తిడితే మీకు కళ్ళిపోతాయండి.
అబ్బా, అంత మంచివాడు ఏంట్రా?
అవునండి, ఫస్ట్ మీకే చెప్తున్నాను, ఎవరికి చెప్పకండి. ఇప్పటికి నా భార్య ఫైవ్ టైమ్స్ ఎవరితో లేచిపోయింది, నేను ఒకసారి కూడా లేచిపోలేదండి. Sincere husband. అయ్యి బాబోయ్.
ఆ
పిలిచారండి?
ఆ పిల్లని అలాంటి మాటలంటే చంపేస్తాను.
నా వైఫ్ అంటే అంత రెస్పెక్ట్ అండి మీకు?
ఉంది కనుక చెప్తున్నాను. తాగుడు అలవాటుందా?
Only Sundays.
ఇక నుంచైనా అలాంటి అలవాట్లన్నీ మానుకో. అయిందేదో అయిపోయింది, ఇదంతా అమ్మాయి కర్మ. మీ పెళ్లికేమన్నా ఇద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఇదిగో పదివేలు.
అనయా,
ఆ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకో.
పువ్వులకి పదివేల పీకిన దానికి ఏమి ఇచ్చింది తొక్క. హలో తిలోత్తమనా?
నేనే మాట్లాడుతున్నాను.
నేను పులిగోడ సుబ్బారావు. ఆరు నెలల క్రితం నీ ఇంటి తలుపులు తట్టి వెయ్యి రూపాయలు ఉన్నాయంటే ఐదు వేలకి ఐదు పైసలు తగ్గినా చీప్ పొమ్మన్నావు. ఇప్పుడు నా దగ్గర పదివేలు ఉన్నాయి. ఎస్ రమ్మంటావా?
ఈరోజు ఖాళీ లేదు.
పోనీ రేపు?
ఓకే.
నేను ఓకే. నీతో ఇలా నడుస్తుంటే నాకు ఈ లోకం అందంగా ఉంది. నీకెలా ఉంది?
ఆయాసంగా ఉంది. పొద్దున్న నుంచి ఎండలో ఇలా తిప్పుతూనే ఉన్నావు. హోటల్లో రూమ్ తీసుకునే ఐడియా ఉందా లేదా నీకు?
నీతో సరదా గడపాలని ఎన్నో కలలు కన్నాను. కాదనుకు తెలియదు డార్లింగ్. నీకు ఎవరేమన్నా?
ఏంటి?
నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
ప్రతి వెధవా చెప్పే మాటలేవి.
వద్దులే, సినిమా చూసి ఆ తర్వాత హోటల్కి వెళ్ళి కప్పలింగ్
ఇదేం సినిమా అండి?
అయ్య బాబోయ్, దీని గురించి నీకు తెలీదా? స్పైడర్ మ్యాన్ సాహసమే అతని ఆయుధం. తెలుగు డబ్బింగ్, సాలిపురుగు చేసే ట్విస్ట్లే ట్విస్టులు. పద.
ఏమండి ఏమండి, అతను మన ఆఫీస్లో పనిచేసే సుబ్బారావు కదండి?
ఇంకా కొంచెం తిను, నీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టమే
బాగా.
ఆ పక్కన మన సుబ్బు పెళ్ళం కదండి?
సుబ్బు పెళ్ళమా?
అది ఇదిగో మొత్తం కుమే.
అయ్యా
వీడేటండి మన సుబ్బు పెళ్ళని తీసుకొచ్చాడు? పెళ్ళ ఎన్నాళ్ళు కాలేదు, అదే కడుపుతో ఉండగా వేరే వాడితో తిరుగుతోంది. చిచి, ఏంటండి అన్యాయం?
మనకెందుకే
మనకెందుకంటారేంటండి? ఈ విషయం సుబ్బుతో చెప్పాలి. మీరు రండి రండి.
మనకెందుకు చెప్పు, మనకెందుకని అడుగుతున్నా.
అయ్యో రమ్మంటుంటే. ఏంటండి ఇది?
స్పైడర్ మ్యాన్, సాలిపురుగు మనిషి, the dubbing.
అది కాదండి, సుబ్బు పెళ్ళాన్ని వాడు తీసుకొచ్చాడు, వాడి పెళ్ళాన్ని సుబ్బు తీసుకొచ్చాడు.
దెబ్బకు దెబ్బ సరిపోయింది. పద మనం వెళ్ళిపోదాం.
అయ్యో నా గుండె నలిగిపోతుందండి.
దారిని పోయే విషయాలన్నీ నెత్తి మీద వేసుకుంటే గుండెలకేమవుద్దే. పద మన సినిమాకి వెళ్ళిపోదాం పద.
ఏంటండి వెళ్ళేది? కళ్ళ ముందు ఇంత అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోమంటారా? వెళ్ళి నాలుగు కడిగేస్తాను.
అది కాదు
రాజీ, సినిమా ఉంటది అసలు భలే.
హాయ్, మీరు సినిమాకి వచ్చారా?
నీ బాగోతం చూడటానికి వచ్చాం. ఒకటితో ఏడు అడుగులు నడిచి మూడు వారాలు కాలేదు, అప్పుడే మొగుడిని చీర మార్చినట్టు మారుస్తావా?
ఐస్ క్రీమ్ చాలా బాగుంది.
మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు.
ఒడ్డు పొడుగు ఉన్నాయి కదా అని వీడిని బొట్లా వేసుకున్నావా? నీలాంటి వాళ్ళ వల్ల కదే కాపురాలు కూలిపోయేది. నువ్విలా మరోదాని మొగుడిని వెంటేసుకొని తిరగబట్టే నీ మొగుడు ఇంకో దాన్ని వెంటేసుకొని తిరుగుతున్నాడు.
సంధ్య,
ఉండండి, వీళ్ళంతా తెలుస్తా.
వద్దే.
వదినా, actually యాక్చువల్లీ what happened is,
ఏంటి మాట్లాడావంటే చంపేస్తాను. ఆ రోజేమో దొంగ పెళ్లి చేసుకున్నావు, ఈ రోజేమో వేరే వాడి పెళ్ళాన్ని దొంగ చాటుగా తీసుకొచ్చావా?
హలో హలో, ఏంటి రెచ్చిపోతున్నావు? అసలు ఈయంతో నువ్వు సినిమాకి ఎందుకు వచ్చావు?
ఈయన నా మొగుడే.
నోరు ముయ్యవే పతివ్రత.
వివేక్ గారి పెళ్ళానికి లూజ్ అని తెలిసి ఆస్తి కోసం ఈయన్ని వల్ల వేసుకున్న చమత్కారి రంగసానివి నువ్వు. నువ్వు నాకు నీతులు చెప్తున్నావా? కట్టుకున్న మొగుడుతో వచ్చి నన్ను తప్పుడు మాటలంటావా?
ఎవరండి లూజ్ పెళ్ళాం?
వివేక్ గారు, అసలు మీకు తగిలే వాళ్ళందరూ లూజ్ బాపుతేనా? నోరు మూసుకోమని చెప్పండి.
అన్నా సినిమా మొదలవుతుంది, రెడీ పోదాం.
అదేం సినిమారా, ఇన్ని ట్విస్టులున్న స్టోరీ ఇక్కడే కనిపిస్తుంది, చూసిపోదాం.
ఏంటండి బెల్లకొట్టి రాళ్ళు మాట్లాడరే? నేనే నా లూజ్ పెళ్ళాం?
నువ్వు కాదే.
అయితే ఎవరండి చెప్పండి.
మీరేంటండి గుడ్లప్పగి చూస్తున్నారు? ఏంటది వాగుతుంది? దొంగ పెళ్ళంటుంది, దొంగ చాటుగా తీసుకొచ్చారంటుంది. అంటే నాకంటే ముందు మీకు ఇంకో పెళ్ళ ఉందా, లేక నా తర్వాత ఇంకో దాన్ని చేసుకున్నారా? చెప్పండి.
అదేం లేదు రాజీ.
నే నమ్మను.
ఏయ్, అక్కడ వాళ్ళేదో గొడవ పడుతున్నారు, వెళ్ళి చూసొద్దామా?
నీ దయ వల్ల నా జేబు సగం ఖాళీ అయిపోయింది. వాళ్ళు చూశానుకో నా జాబ్ ఖాళీ అయిపోద్ది. మనకెందుకు తొక్కలు గొడవ, వెళ్దాం పదా.
ప్లీజ్ సంధ్య, నేను చెప్పేది విను.
ఇంతకాలం ప్లాన్ ప్రకారం నన్ను మోసం చేశారు. మీకు ఇంకో తెవతో ఉంది.
చీ, అటువంటి వాళ్ళు ఎవరు లేరే.
మీతో కాపురం చేయాలంటేనే కంపరంగా ఉంది. మీకు నమస్కారం.
నువ్వు లేకుండా నేను బతకలేనే.
మీతో నేను బతకలేను, ఇంకో ఉంది కదా, దాంతో బతకండి.
సంధ్య, నేను చెప్పేది విను.
రాజీ, నేను చెప్పేది విను. ఒక చిన్న అబద్ధం ఆడటం వల్ల.
అవును అబద్ధమే. నన్ను ప్రేమించానన్నావే, అది అబద్ధం. ఇక అబద్ధం చెప్పనని ప్రమాణం చేశావే, అది కూడా అబద్ధం.
లేదు రాజీ, అది అబద్ధం కాదు, నేను చెప్పేది వింటే.
ఇక నీ అబద్ధాలు వినే ఓపిక నాకు లేదు. Good bye.
Govinda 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 Govinda. నా కాపురం నిలబెట్టు స్వామి, నా కాపురం నిలబెట్టు స్వామి. అలాగే ఆ సుబ్బిగాడి కాపురం కూడా నిలబెట్టు స్వామి.
దేవుడా దేవుడా దేవుడా, నా కాపురం నిలబెట్టు దేవుడా, నాతో పాటు మా బాస్ కాపురం కూడా నిలబెట్టు దేవుడా. ఏంటి స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయండి ఇక్కడ?
స్పీడ్ బ్రేకర్ కాదు, పొద్దున్న ఏం మెక్కొచ్చావు, ఇంత బరువు ఉన్నావు?
ఇంకా ఎక్కువ బరువు ఉండేవాడిని భక్త. మా బాస్ పుణ్యం అంటూ వంద గ్రాములు తగ్గా.
అంత టార్చర్ పెడతాడా?
పెడతాడు, పడతాడు.
ఎవడా తలకమాసిన ఎదవా?
ఇదిగా తిడితే నన్ను తిట్టు కానీ మా బాసుని తిడతావేంటి?
ఇంత మంచివాడిని టార్చర్ పెట్టేవాడు బాస్ కాదు, పెద్ద బోకు. ఇంతకీ ఎవడా క్రాకు?
వివేక్.
వివేక్ ఎక్కడ విన్నట్టుందండి.
నిజంగానా?
అంటే నేనే.
అనయ్య మీరా?
సుబ్బు, నేను నిన్ను టార్చర్ పెడుతున్నాను.
కొత్తగా పెళ్ళినోడికి పెళ్ళం దూరం అయితే టార్చర్ కాక సంతోషం ఏంటి?
దానికి కారణం నేను ఒక్కనేనా?
నేను కూడా.
నేను కూడా సార్.
నువ్వేంట్రా ఇలా వచ్చావు?
ఆ రోజు సినిమా హాల్కి ఆ గజ్జల గురంతో రావడం వల్లే మీ కాపురంలో నిప్పులు పడ్డాయి. మీ కాపురాలు చల్లగా ఉండాలని గుండు కొట్టించుకుందని వచ్చాను సార్. అసలే.
ఇదిగో అన్నయ్య, బొట్లు పెట్టించుకున్న పొర్లు దండాలు పెట్టినా మన ప్రయత్నం మనం చేయాలి. ఆ తర్వాత అంతా ఆయన దయ.
కరెక్ట్. మన కలతలు పోయి హాయిగా కాపురం చేయాలంటే ఒక చిన్న ఐడియా వచ్చింది.
ఏంటని అది?
మీ ఆవిడ దగ్గరికి నేను వెళ్ళి జరిగిందంత చెప్తాను, మా ఆవిడ దగ్గరికి నువ్వు వెళ్ళి జరిగిందంత చెప్పే.
చెప్తే
భార్యాభర్తల మధ్య గొడవ వస్తే భర్త మాట కంటే బయట వాళ్ళు చెప్పింది ఎక్కువ ఉంటారు కాబట్టి అటు నుంచి నరుకోదాం.
రాజీ.
రామా, రాజీ అరగంటలో వస్తానని ఇప్పుడే వెళ్ళింది. లోపలికి వచ్చి కూర్చో.
సంధ్య గారు ఉన్నారా?
మీరు?
నేను ఆవిడ ఫ్రెండ్ రాజీని.
ఓ, సుబ్బు గారి ఒరిజినల్ భార్య కదూ?
సంధ్య గారు లేరా?
బయటికెళ్లారండి.
వచ్చే వరకు వెయిట్ చేస్తాను.
సరే కూర్చోండి.
రాజీ, అమ్మ రాజీ, ఇక్కడున్నావా? ఏమి లేదమ్మా, నేను నీతో కొంచెం మనసిప్పి మాట్లాడాలి. అదేనమ్మా మన సుబ్బు విషయం. ఏమ్మా సుబ్బు మీద ఇంకా నీ కోపం పోలేదా? చిచి, నువ్వు అనుకున్నట్టు సుబ్బు చెడ్డోడేం కాదమ్మా, చాలా మంచోడు. వాడి గురించి చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? మోడలింగ్ వచ్చే అమ్మాయిని చూసి స్మైల్ ప్లీజ్ అంటాడే గానీ వాళ్ళని చూసి మనోడు స్మైల్ ఇవ్వడం. అటువంటి వాడు నీ భర్త అయినందుకు చాలా గర్వపడాలి. ఆ టైపే వేరు, నాలా కాదు. నా ఫేస్ చూసిన వాళ్ళందరూ చాలా అమాయకుడు అనుకుంటారు. నా భార్య కూడా అలా అనుకునే పుట్ల పడిపోయింది. నీతో చెప్పకూడదు కానమ్మా, నేను ఏ అమ్మాయిని కన్నెత్తి చూసినా ఆ అమ్మాయి ఇమీడియట్గా నా బుట్టలో పడిపోవాల్సిందే. అంత బ్యాడ్ క్యారెక్టర్ నాది. దీని అంతటికీ కారణం ఎవరో తెలుసామా? నా పెళ్ళాం. ఇప్పుడు దాని గురించి ఎందుకులేమ్మా, అసలు వాడికి నాకు ఎంత డిఫరెన్స్ ఉందో చూడు. వాడు తన పెళ్ళాంతో గడపడానికి టైం ఎప్పుడు దొరుకుతుందా, టైం ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తుంటాడు. మరి నేను నా పెళ్ళం ఎప్పుడు ఊరు వెళ్తుందా, ఎప్పుడు ఎంజాయ్ చేద్దామా అని చూస్తుంటాను. అంత ఉందా డిఫరెన్స్. అసలు నీకు తెలిసి తిలోత్తమ ఒకటేనమ్మా, నా అకౌంట్లో చాలా మంది ఉన్నారు. నాగలక్ష్మణి, సుబ్బలక్ష్మణి, వెంకటలక్ష్మణి, మహాలక్ష్మణి, ఆది లక్ష్మణి.
వదినా ఇక్కడున్నావా? వదినా, అన్నయ్య బేసిక్గా చాలా మంచివాడు. మంచితనానికి ప్యాంటు షర్టు వేస్తే అచ్చు వివేక్ అనేలా ఉంటుంది. అసలు మనం గుడి వరకు వెళ్ళనవసరం లేదు, అన్నయ్య చుట్టూ మూడు సార్లు తిరిగితే చాలు, అంతే పుణ్యం. అసలు తప్పంతా నాది, అనాల్సింది నన్ను. నేను నువ్వు అనుకున్నంత మంచివాడిని కాను. ఏ అమ్మాయికైనా చిటికలో లైన్ వేయగలను, అందుకే యాడ్ ఫీల్డ్ సెలెక్ట్ చేసుకున్నాను. అంతెందుకు వదినా, మన రాజీని కూడా ఇలాగే ట్రై చేశాను. కానీ అన్ని పెళ్ళయ్యాక నన్ను మొండికేసరికి తప్పలేదు, తాళి కట్టాను. తనకు అబద్ధాలంటే పడవంటు వదినా, తెగ బిల్డప్లు ఇచ్చేసేది. అసలు పడింది నా అబద్ధాలకు వదినా. నువ్వు అందంగా ఉన్నావంటే చాలు పొంగిపోయేది. ఆ కొన్ని విషయాలు మీ దగ్గర చెప్పకూడదు కానీ వదినా, ఆ రాజీ అంత ఈజీగా నా లైన్లో పడుతుంది అనుకోలేదు. ఓన్లీ త్రీ సిట్టింగ్సే కట్ చేస్తే నా ఒళ్ళో ఉంది. దానిలో ఎంతమంది నా ఒళ్ళో పడ్డారో తెలిస్తే దాని గుండెలు ఆగిపోవు.
తెలుసు. సుబ్బు,
తమ్ముడు,
ఇంకేం తమ్ముడు, ఇదిగో
డైవర్స్ నోటీసేగా నాకు వచ్చింది. నన్ను క్షమించు సుబ్బు.
క్షమించటానికి అభినందించడానికి ఇంకేం మిగిలింది? నీ కాపురం నిలబెట్టుకోవడం కోసం నా కాపురం కూల్చేశావు. నీకు న్యాయమా? నిన్ను నమ్మి నువ్వు చెప్పిందల్లా చేశాను. ఇదిగో చివరికి ఇది మిగిలింది.
బంగారం లాంటి నా పెళ్ళం కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
ఇలాంటి పరిస్థితి రాకూడదని ఆ రోజు ఒకే ఒక అబద్ధం ఆడాను.
చాలు చాలు, ఒక అబద్ధం వెయ్యి అబద్ధాలకు దారితీస్తుందంటారు. అబద్ధాలు చెప్పి ప్రాణాలు నిలబెట్టచ్చేమో కానీ కాపురాలు నిలబెట్టలేం.
ఆ సంగతి ఇప్పుడేగా తెలిసింది.
తెలిసేటప్పటికి తెల్లారిపోయిందిగా.
అసలు దీని అంతటికీ కారణం ఆ సాంబిగాడు.
సాంబిగాడా? ఎవడా బ్రోకరు?
వాడే లేకపోతే నేను దూరం వచ్చేది కాదు. పైగా వాడి మాటలంటే మీ వదినకి వేదవాక్కు. అందుకే వాడిని అర్జెంట్గా ఇక్కడ రమ్మని చెప్పి వాడి నోటితో నిజం చెప్పించేసి ప్రాబ్లం సాల్వ్ చేసుకుందాం.
ఎక్స్క్యూజ్ మీ, ఈ నెంబర్ ఎక్కడో చూసినట్టుందా? ఇదిగో రాత్రికి వచ్చేస్తున్నాను, రెడీగా ఉండే.
ఏంటి రెడీ? ఆడామోగా తేడా లేకుండా. నేను రా వివేక్ని.
నువ్వా? ఎవరిదో తెలుసు నెంబర్లో ఉంటే అమ్మాయి అనుకున్నాను రా. నీకు విషయం తెలుసా, నాకు ఫోన్ చేసిన మొట్టమొదటి మాట్లాడి నువ్వే.
అసలు ఇంతకీ నువ్వు ఎక్కడున్నావు?
నయాగరా హోటల్ స్విమ్మింగ్ పూల్లో విత్ గర్ల్స్.
మేము ఇక్కడ గోదాట్లో కొట్టుకుపోతుంటే నువ్వు నయాగర్లో అమ్మాయిలతో స్నానం చేస్తున్నావా? అర్జెంట్గా ఇంటికి బయలుదేరి వచ్చాయి.
అయ్యి బాబాయ్, ఇక్కడ సంతకాలు పెట్టాల్సిన ఫైల్స్ చాలా ఉన్నాయి. వచ్చేటప్పుడు నీకేం తెమ్మంటారా?
ఒక శవపేటకి తీసుకురా, నిన్ను కప్పెడతాకి.
ఎందుకు? ఏమైందిరా?
ఏమైంది అంటావేంట్రా, ఇక్కడ చాలా ప్రాబ్లం ఇరికిపోతాను. అసలు ఏం జరిగిందో చెప్తా విను.
చూడండి అమ్మా, నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినాలి, ఎందుకంటే నిజం నిప్పు లాంటిది.
కొంచెం ఓవర్ అయింది.
ఆ తగ్గించేస్తాను.
బెటర్.
చూడండి అమ్మా, నిజం నిప్పు లాంటిది, దాన్ని దాచకూడదు. వీళ్ళు దాచారు, మొత్తం కాలిపోయింది. మీరు అనుకున్నట్టు తిలోత్తమకి వీళ్ళకి ఏ విధమైన సంబంధం లేదు. దీనంతటికీ కారణమైన తిలోత్తమ ఎవరో తెలుసా? నా భార్య.
మీ భార్య?
అవును, నా భార్య. నువ్వు చూడలేదు కదా నువ్వు. సరిగ్గా అక్కడొచ్చింది ప్రాబ్లం అంతా. చెప్తాను నేనండి. వెంకటేష్ లాంటి నేను, సారీ, ఆరతి అగర్వాల్ లాంటి తిలోత్తమ గాఢంగా ప్రేమించుకున్నాం. బట్ my dad exact గా అమరీష్ పురి క్యారెక్టర్. ఏమంటాడు? నో అన్నాడు. మరి వెంకటేష్ ఊరుకుంటాడేంటి?
ఏంటి నీకోసం వెంకటేష్ వచ్చాడా?
ఏహా, ఇక్కడ వెంకటేష్ అంటే నేనా?
ఓ
నేను ఊరుకుంటానండి. ఆ అమరీష్ పురి గారు పంపిన మనుషులతో ఫైట్ చేసి మరీ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా కాపురం చేసుకుంటున్నాను. సడన్ గా ఫారెన్ వెళ్ళాల్సిన పని పడింది.
ఎందుకు?
ఆ పిలిచారు కాబట్టి వెళ్ళాం, బిజినెస్ పని మీద.
ఆ అమ్మాయి ఇచ్చిన వేళ విశేషం.
యా యా
పూర్తిగా నమ్మేశారు, ఇక మనం గట్టికినట్టే.
ఎస్. అసలు తిలోత్తమ నా జీవితంలో ఎంటర్ అయినప్పటి నుంచే నా ఫేట్ మొత్తం మారిపోయింది. ఒక బిజినెస్ పని మీద న్యూజిలాండ్ వెళ్తూ ఎవరూ లేని నేను నా తిలోత్తమని ఎక్కడుంచాలా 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 అని ఆలోచిస్తా ఉంటే నాకు వివేక్ గుర్తొచ్చాడు. నా ప్రాణానికి ప్రాణమైన తిలోత్తమని నా ప్రాణ స్నేహితుడి దగ్గర వదిలేలేను. ఈ విషయం ఎక్కడ మా అమరీష్ పురి గారికి తెలిస్తే తిలోత్తమని ఏం చేస్తాడోనని తాను ఎవరో ఎవరికీ చెప్పొద్దు నీటి దగ్గర మాట తీసుకుని మరీ వెళ్ళాను. దీనివల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చినాయి. సారీరా,
ఇట్స్ ఓకేరా.
తప్పంతా నాది. తీగ నిలువుగా పాకితే పందిరిదా తప్పు, వీణ వంకరగా ఉంటే వాయించేవాడిదా తప్పు.
సంబంధం లేకుండా మాట్లాడుతున్నారే.
సంబంధం ఉంది. తిలోత్తమ నా పెళ్ళం, నా భార్య, my wife.
మరి నేనెవర్ని?
Hey, who's on the line? ఎవరండి మీరే?
నీ పెళ్ళాన్ని.
గాలి ఎక్కువ కొట్టాడు, బర్స్ట్ బర్స్ట్ అయిపోయింది. ఓకే,
నువ్వింటికి లేటుగా వస్తే ఎందుకు లేట్ అయిందని నిలదీశానా? బెడ్రూమ్ లో అమ్మాయి ఉండి లేదనిపిస్తే పిచ్చిదాన్ని నమ్మేశాను. అలాంటి నన్ను నీకెలా మోసం చేయాలనిపించిందిరా?
Hey, actually what happened?
నువ్వు చెప్పేది ఇప్పటికీ నిజమని నన్ను ఎలా నమ్మంటావు?
ఈ ఒక్కసారి కవర్ చేయవే ప్లీజ్.
రాలిపోయిన పువ్వు ఒక్కసారి అతుక్కోమ్మ అంటే అతుక్కుంటుందా?
మనసుంటే ఫెవికాల్ ట్రై చేయొచ్చు కదా.
నీతో కాపురం చేయడం నా వల్ల కాదు.
అలా చెప్పండి మేడం, ఆడవాళ్ళని చీట్ చేసే ఇలాంటి మగాళ్ళని నిలబెట్టి కాల్ చేయాలి.
నీకే ఎన్నైనా చెప్తావు, తర్వాత కాళ్ళు అట్టుకోలేక సావాలి మేము.
అంత అవసరం లేదు.
ఏ?
మీ హస్బెండ్ కూడా డైవర్స్ నోటీస్ పంపిద్దాం రండి.
చచ్చా, మిమ్మల్ని సేవ్ చేద్దాం, నేను బుక్ అయిపోయాను రా.
నోరు మీద ఇదంతా నీ మూలంగా జరిగింది. రే, నీ భార్య మా భార్య ఫాస్ట్ టైం కాదు కదా, వెళ్ళి సారీ చెప్పరా, వెళ్ళిపోతుంది.
సారీ చచ్చా, లైఫ్ లో సారీ చెప్పకూడదని లక్ష్యంగా పెట్టుకున్నాను రా.
పెద్ద బిన్ లాడెన్ సారీ చెప్పడం.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
వీళ్ళ ముగ్గురిని కిడ్నాప్ చేద్దాం.
కిడ్నాప్ చేసి కిడ్నాప్ చేయడం ముఖ్యం కాదురా, వాళ్ళ మనసులో కొంచెం ప్లేస్ సంపాదించాలి. అదే మనం చేయాల్సింది. నాకు ఒక ఐడియా వచ్చిందిరా.
ఏంటది?
తిలోత్తమని కలిసి.
ఆ తిలోత్తమని కలిసి
ఎప్పుడు చూసినా అదే చేసా. తిలోత్తమని మన భార్యల దగ్గర తీసుకెళ్లి జరిగిందని చెప్పిద్దాం, అప్పుడైనా మన కాపురాలు నిలబడతాయి.
తిలోత్తమ ఎక్కడుందో తెలియదే.
ఒరే నాకు తెలుసు రండి.
పద.
ఎంతసేపు లోపల కూర్చోను?
ఈ అమ్మాయి ఎప్పుడు వచ్చిందిరా?
సీన్ బిగినింగ్ నుంచే ఉంది.
నీ అబ్బాయి ఇంత టెన్షన్ లో ఉంటే
ఆ టెన్షన్ లో రిలీఫ్ గా ఉంటుందనే తీసుకొచ్చా. ఇప్పుడు వెళ్ళిపోతున్నాం కదా.
కొట్టా. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు. తర్వాత మాట్లాడుకుందాం, వెళ్ళు.
అలా కాదు.
ఏయ్, ఎక్కడ లోపలికి? ఎక్కడ? లోపలికి వెళ్ళు.
ఇదిగా మా ఆవిడ నన్ను వదిలి సూర్yu వెళ్ళిపోయింది. నువ్వు ఈవినింగ్ ఇంటికి వచ్చి డీటెయిల్గా మాట్లాడుకుందాం.
ఒరేయ్, లోపలికి
ఏ, ఇదిగా తప్పకుండా వచ్చేయ్. అమ్మా అయిపోరే. ఇదిగా మొత్తం బట్టలన్నీ తెచ్చేసుకో, మా ఆవిడ ఇంక రాదు.